ఈ వారం మిథున రాశి వారికి మంగళ, బుధ, శుక్ర, చంద్రుల సంచారం ముఖ్య ప్రభావం చూపుతుంది. మీ రాశి అధిపతి అయిన బుధుడు ఈ వారం శుభస్థితిలో ఉండటం వల్ల తెలివి, మాటతీరు, నిర్ణయశక్తి అద్భుతంగా పనిచేస్తాయి. కానీ రాహుకేతు ప్రభావం వల్ల కొంత అంతరంగ ఆందోళన, మానసిక ఒత్తిడి కూడా ఉండవచ్చు. ఈ వారం మీరు చేయివేసిన పనులలో విజయాన్ని సాధించడానికి స్థిరత మరియు నిర్ణయపూర్వక చర్యలు అవసరం. స్నేహితులు, సహచరులు, కుటుంబ సభ్యులు మీతో చక్కగా మెలిగే అవకాశముంది. వారపు మొదటి 3 రోజులు 14, 15, 16 మానసిక శాంతి, కొత్త ఆలోచనలు, ఆర్థిక నిర్ణయాలకు శుభప్రదంగా ఉంటాయి. వారాంతం 19, 20 కొంత ఆర్థిక ఒత్తిడి, అనుకోని ఖర్చుల సూచనలు కనిపిస్తున్నాయి. గ్రహస్థితి విశ్లేషణ. బుధుడు మీ రాశి అధిపతి లాభస్థానంలో ఉన్నందున మీ ప్రయత్నాలకు ఫలితాలు సానుకూలంగా వస్తాయి. శుక్రుడు ఐశ్వర్యం, కళలు, ప్రేమ, సంబంధాలపైన దృష్టి పెట్టబోతున్నాడు. మంగళుడు వ్యయస్థానంలో ఉండటం వల్ల ఖర్చులు అధికం కానే అవకాశముంది. చంద్రుడు మిథున రాశి వారిలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాడు. కానీ భావోద్వేగాలు కొంచెం ఎక్కువ అవుతాయి. శని ప్రభావం వల్ల పాత బాధ్యతలు గుర్తుచేస్తూ కొంత ఒత్తిడి పెంచవచ్చు. ఈ కలయిక వల్ల మీరు ఈ వారం కొత్త అవకాశాలపై దృష్టి పెట్టడం, జీవిత దిశను పునరాలోచించడం మరియు పరిశీలనాత్మక నిర్ణయాలు తీసుకోవడం శ్రేయస్కరం. యోగాసనం. మానసిక స్థితి, ఆత్మవిశ్వాసం. ఈ వారం మీరు మీలోని దాగి ఉన్న ప్రతిభను గుర్తించగలుగుతారు. మీరు ఎవరిమీదనైనా ఆధారపడకుండా స్వంతంగా ముందుకు సాగాలనే తపన పెరుగుతుంది. బుధ ప్రభావం వల్ల మాట తీరు తేలికగా, లాజికల్గా ఉంటుంది. కానీ రాహు ప్రభావం కొద్దిసేపు మీను కన్ఫ్యూజన్లో పడేసే అవకాశముంది. ధ్యానం, జపం, స్వీయ నియంత్రణ, ఉదయాన్నే సూర్యారాధన చెయ్యడం వలన మనోధైర్యం పెరుగుతుంది. యోగాసనం. ఉద్యోగం, వ్యాపార ఫలితాలు. ఈ వారం ఉద్యోగ రంగంలో మిథున రాశివారు కొత్త ప్రాజెక్టులలో గుర్తింపు పొందే అవకాశముంది. బాస్ లేదా ఉన్నతాధికారులు మీ పని పట్ల సంతృప్తి చెందుతారు. 14, 15 తేదీలు మీ ప్రతిభను చూపే రోజులు. కొత్త అవకాశాలు తలుపు తడతాయి. 15 నుండి 19 వరకు కొంత ఆలస్యం, ఫైల్ ప్రాసెస్లలో అంతరాయం రావచ్చు. వ్యాపారవేత్తలు కొత్త ఒప్పందాలకు సంతకం చేసే ముందు బాగా ఆలోచించాలి. లాభమున్న భాగస్వామ్యాలలో జాగ్రత్త అవసరం. ఈ వారం మీకు లాభం తెచ్చే రంగాలు communication, IT, media, marketing, education, trading. ధనస్థితి. ధనస్థితి పరంగా ఈ వారం మిశ్రమ ఫలితాలు. ఆదాయం కొనసాగినా అనుకోని ఖర్చులు కూడా వస్తాయి. పాత బకాయిలు రికవరీ అయ్యే అవకాశముంది. కొత్త పెట్టుబడులు ఈ వారం తప్పించుకోవడం మంచిది. కుటుంబ ఖర్చులు, వాహన మరమ్మతులు, ఆరోగ్య వ్యయాలు పెరుగే సూచన. శుక్రుడు మీ రాశికి సహకారం అందిస్తాడు కనుక ధన సంబంధమైన ఇబ్బందులు తాత్కాలికం మాత్రమే. యోగాభాసన.
ప్రేమ కుటుంబం. ప్రేమ జీవితంలో ఈ వారం చక్కని మలుపు ఉంటుంది. పాత అపార్థాలు తొలగి సఖ్యత పెరుగుతుంది. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. కానీ పెద్దల ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. వివాహితులు భాగస్వామి భావాలను అర్థం చేసుకుంటే కుటుంబ సౌఖ్యం పెరుగుతుంది. అవివాహితులకు కొత్త పరిచయాలు, సానుభూతి లభించే అవకాశముంది. యోగాసనం. ఆరోగ్య ఫలితాలు. చిన్న ముక్కు, గొంతు, శ్వాస సంబంధ సమస్యలు కలగవచ్చు. మిథున రాశివారు సాధారణంగా ఆలోచనలు ఎక్కువగా చేసేవారు కాబట్టి మానసిక ఒత్తిడి తగ్గించడం చాలా ముఖ్యం. తేలికపాటి వ్యాయామం, యోగా, ధ్యానం ఉపయోగకరం. శుభఫల సూచనలు. శుభదినాలు బుధవారం, శుక్రవారం. శుభరంగులు ఆకుపచ్చ, తెలుపు. శుభ సంఖ్యలు 3, 5. శుభరత్నం పచ్చబిళ్ళు, ఎమరాల్డ్ బుధవారంలో ధరించవచ్చు. దేవతా ఆరాధన పరిహారాలు. ఈ వారం బుధుడి అనుగ్రహం కోసం విష్ణు స్వరూపంలో బుధవారం పూజ చెయ్యడం, విష్ణు సహస్రనామ పారాయణం లేదా బుధగ్రహ మంత్రం జపించడం మంచిది. ఓం బుధాయ నమః రోజుకు 108 సార్లు జపించండి. వృక్షారోపణ, విద్యార్థులకు సహాయం లేదా పుస్తక దానం కూడా శుభఫలమిస్తుంది. నవంబర్ 14 శుక్రవారం ప్రారంభ శుభదినం. ఈ రోజు మీకు చిన్న విజయాల ద్వారా పెద్ద ధైర్యం కలిగించే రోజు. బుధగ్రహం ప్రభావం శుభంగా ఉండటం వల్ల మీరు ఎదుర్కొంటున్న సమస్యలకు సమాధానం కనుగొంటారు. పనుల్లో స్పష్టత, ఆలోచనల్లో సృజనాత్మకత ఉంటుంది. కొత్త ప్రాజెక్ట్ లేదా ఒప్పందానికి సంతకం చెయ్యడం శుభప్రదం. ప్రేమ జీవితంలో పాత అపార్థం తొలగుతుంది. శుభకార్యం లేదా స్నేహితుల సమావేశం ఉండొచ్చు. జాగ్రత్త, రాత్రి సమయాల్లో అలసట, తలనొప్పి రావచ్చు. తగినంత విశ్రాంతి తీసుకోండి. నవంబర్ 15 శనివారం ఆర్థిక నిర్ణయాలకు అనుకూలం. ఈరోజు మీరు మీ ధన వ్యవహారాలు, పెట్టుబడులు, బకాయిలపై దృష్టి పెట్టాలి. కొత్త ఆదాయ మార్గాలు ప్రారంభమవుతాయి. కుటుంబంలో పెద్దవారి సూచనలు వినడం వల్ల ప్రయోజనముంటుంది. ప్రేమ సంబంధాలలో గాఢత పెరుగుతుంది. జాగ్రత్త, అధిక ఆత్మవిశ్వాసం వల్ల తప్పు నిర్ణయాలు తీసుకోవద్దు. దేవతా ఆరాధన శ్రీ లక్ష్మీదేవిని సాయంత్రం పూజించండి. నవంబర్ 15 ఆదివారం భావోద్వేగ ప్రభావం ఎక్కువ. చంద్రుడు భావాల స్థానంలో సంచరిస్తుండడంతో భావోద్వేగాలు పెరుగుతాయి. పాత స్నేహితుల జ్ఞాపకాలు మిమ్మల్ని తడిపేస్తాయి. కుటుంబ సభ్యులతో సానుభూతి చూపడం వల్ల సంబంధాలు మరింత బలపడతాయి. కొన్ని చిన్న విషయాలపై విభేదాలు తలెత్తవచ్చు, కానీ మీరు ధైర్యంగా వాటిని పరిష్కరిస్తారు. జాగ్రత్త, ఆరోగ్యపరంగా కళ్ల సమస్యలు, నిద్రలేమి ఉండొచ్చు. నవంబర్ 18 మంగళవారం శుభ సమయం. మంగళవారం మీకు ఉత్సాహం, ధైర్యం, అవకాశాల రోజు. ఉద్యోగం లేదా వ్యాపారంలో కొత్త మార్పులు సానుకూలంగా ఉంటాయి. పెద్దల అనుగ్రహం పొందుతారు. ప్రేమ జీవితంలో సంతోషకర పరిణామాలు. విద్యార్థులు, ఉద్యోగార్థులు మంచి సమాచారం అందుకుంటారు. శుభదిక్కు తూర్పు, శుభరంగు పచ్చ, నవంబర్ 19 బుధవారం సానుకూల ఆలోచనలతో ముందుకు. ఈ రోజు బుధగ్రహ ప్రభావం శక్తివంతంగా ఉంటుంది. మీ మాట తీరు, తర్కశక్తి, సమాధానాత్మక వైఖరి వల్ల అందరూ ఆకర్షితులవుతారు. సమావేశాలు, ఇంటర్వ్యూలు, వ్యాపార చర్చలకు శుభ సమయం. కుటుంబంలో చిన్నపాటి వేడుక జరగచ్చు. జాగ్రత్త, అధిక పని ఒత్తిడి వల్ల అలసట రావచ్చు. నవంబర్ 20 గురువారం వారాంత సమతుల్య దినం. ఈ రోజు మీకు ముగింపు శుభప్రదంగా ఉంటుంది. పాత స్నేహితులతో కలవడం, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. విద్యార్థులు బోధకుల సహాయం పొందుతారు. కుటుంబ సభ్యుల మధ్య సమన్వయం మెరుగుపడుతుంది. ధన విషయంలో కొంత ఆందోళన ఉన్నా సాయంత్రానికి సర్దుకుంటారు. దేవతా ఆరాధన శ్రీ గురువారిని పూజించండి. పసుపు వస్త్రం దానం చెయ్యడం శ్రేయస్కరం. విద్య విద్యార్థి ఫలితాలు. విద్యార్థులకు ఈ వారం తన్మయత, దృష్టి, సృజనాత్మకత పెరుగుతాయి. బుధుడి కరుణ వల్ల గణితం, సైన్స్, భాషా విషయాల్లో విజయం సాధిస్తారు. పరీక్షలు లేదా ఇంటర్వ్యూలు ఉన్నవారు బుధవారం వరకు సిద్ధం చేసుకుంటే శుభం. విదేశీ విద్యా అభిలాషలు మంచి సమాచారం పొందుతారు. జాగ్రత్త, మొబైల్, సోషల్ మీడియా దృష్టి తిప్పవచ్చు, నియంత్రణ అవసరం. పిల్లల ఫలితాలు. పిల్లల పట్ల గర్వం కలిగించే సంఘటనలు ఈ వారం జరగవచ్చు. కుటుంబంలో సాన్నిహిత్యం పెరుగుతుంది. దూరంగా ఉన్న బంధువుల నుంచి సమాచారం వస్తుంది. పెద్దలను గౌరవించడం వల్ల మంచి ఆశీర్వాదం లభిస్తుంది. వివాహితులు భాగస్వామితో చిన్నపాటి మాటల తగవులు పడవచ్చు. కానీ సమాధానాత్మకంగా మాట్లాడితే సమస్య పరిష్కారమవుతుంది. వివాహితులకు కొత్త పరిచయాలు, సానుభూతి లభించే అవకాశముంది. ఆరోగ్య ఫలితాలు. చిన్న ముక్కు, గొంతు, శ్వాస సంబంధ సమస్యలు కలగవచ్చు. మిథున రాశివారు సాధారణంగా ఆలోచనలు ఎక్కువగా చేసేవారు కాబట్టి మానసిక ఒత్తిడి తగ్గించడం చాలా ముఖ్యం. తేలికపాటి వ్యాయామం, యోగా, ధ్యానం ఉపయోగకరం. అపర్లయ విజయ. శుభదినాలు బుధవారం, శుక్రవారం. శుభ రంగులు ఆకుపచ్చ, తెలుపు. శుభ సంఖ్యలు 3, 5. శుభరత్నం పచ్చబిళ్ళు, ఎమరాల్డ్ బుధవారంలో ధరించవచ్చు. వృక్షారోపణ, విద్యార్థులకు సహాయం లేదా పుస్తక దానం కూడా శుభఫలమిస్తుంది. నవంబర్ 14 శుక్రవారం ప్రారంభ శుభదినం. ఈ రోజు మీకు చిన్న విజయాల ద్వారా పెద్ద ధైర్యం కలిగించే రోజు. బుధగ్రహ ప్రభావం శుభంగా ఉండటం వల్ల మీరు ఎదుర్కొంటున్న సమస్యలకు సమాధానం కనుగొంటారు. పనుల్లో స్పష్టత, ఆలోచనల్లో సృజనాత్మకత ఉంటుంది. కొత్త ప్రాజెక్ట్ లేదా ఒప్పందానికి సంతకం చెయ్యడం శుభప్రదం. ప్రేమ జీవితంలో పాత అపార్థం తొలగుతుంది. శుభకార్యం లేదా స్నేహితుల సమావేశం ఉండొచ్చు. జాగ్రత్త, రాత్రి సమయాల్లో అలసట, తలనొప్పి రావచ్చు. తగినంత విశ్రాంతి తీసుకోండి. నవంబర్ 15 శనివారం ఆర్థిక నిర్ణయాలకు అనుకూలం. ఈ రోజు మీరు మీ ధన వ్యవహారాలు, పెట్టుబడులు, బకాయిలపై దృష్టి పెట్టాలి. కొత్త ఆదాయ మార్గాలు ప్రారంభమవుతాయి. వ్యాపారులు లాభదాయక ఒప్పందాలు పొందుతారు. కుటుంబంలో పెద్దవారి సూచనలు వినడం వల్ల ప్రయోజనముంటుంది. ప్రేమ సంబంధాలలో గాఢత పెరుగుతుంది. జాగ్రత్త, అధిక ఆత్మవిశ్వాసం వల్ల తప్పు నిర్ణయాలు తీసుకోవద్దు. దేవతా ఆరాధన శ్రీ లక్ష్మీదేవిని సాయంత్రం పూజించండి. నవంబర్ 15 ఆదివారం భావోద్వేగ ప్రభావం ఎక్కువ.
చంద్రుడు భావాల స్థానంలో సంచరిస్తుండడంతో భావోద్వేగాలు పెరుగుతాయి. పాత స్నేహితుల జ్ఞాపకాలు మిమ్మల్ని తడిపేస్తాయి. కుటుంబ సభ్యులతో సానుభూతి చూపడం వల్ల సంబంధాలు మరింత బల. ఆధ్యాత్మిక దృష్టి. ఈ వారం మీ ఆత్మలో ఒక కొత్త వెలుగు ప్రస్ఫుటమవుతుంది. జీవితాన్ని తాత్వికంగా చూడాలనే మనసు కలుగుతుంది. మీకు శ్రమ, మౌనం, ఆత్మవిశ్వాసం అనే మూడు గుణాలు ఈ వారం పెద్ద మార్పు తెస్తాయి. సాధారణ విషయాల్లో కూడా మీరు ఒక ఆధ్యాత్మిక అర్థం కనుగొనగలుగుతారు. ధర్మం, నీతి, భక్తి పట్ల మీ మనసు మరింత ఆకర్షితమవుతుంది. ఈ సమయంలో ధ్యానం, ప్రాణాయామం, వేదమంత్ర పారాయణం చేస్తే మీ మానసిక స్థితి పూర్తిగా స్థిరపడుతుంది. సూచన: ఉదయం 6 గంటల ముందు లేచి నీరు తాగి సూర్యనమస్కారాలు చెయ్యండి. ఆ తరువాత బుధగ్రహానికి గోధుమ లేదా పచ్చ పూలను సమర్పించండి. ధర్మం కేతు ప్రభావం. మిథునరాశి వారికి ఈ వారం రాహు 11వ స్థానంలో ఉండటం వల్ల కొత్త పరిచయాలు, ఆర్థిక లాభాలు, సాంకేతిక రంగాల్లో విజయం సాధిస్తారు. కాని రాహు ఎప్పుడూ మాయాజాలాన్ని కలిగిస్తాడు. మీరు చూసేది నిజమో కాదో తెలిసి కూడా కొంత అయోమయం ఏర్పడవచ్చు. కేతు 5వ స్థానంలో ఉన్నందున మనసులో ఆత్మ పరిశీలన, ధ్యాన వైఖరి పెరుగుతుంది. ఇది మీకు ఆధ్యాత్మిక బలమిస్తుంది, కానీ ఆకస్మిక నిర్ణయాల విషయంలో జాగ్రత్త అవసరం. పరిహారం: బుధవారం ఓం రాహవే నమః 108 సార్లు జపించండి. ఆదివారం రోజున పేదలకు ఆహారం పంచండి. శని ప్రభావం. శని ఈ వారం మీ 8వ స్థానంలో సంచరిస్తున్నందున కొంత పాత భయాలు, బాధ్యతలు, రహస్య ఒత్తిడిలు మిమ్మల్ని కలతపెట్టవచ్చు. కాని అదే సమయంలో శని మీకు నిబద్ధత, క్రమశిక్షణ నేర్పుతాడు. మీరు పాత తప్పులను సరిదిద్దుకునే అవకాశం లభిస్తుంది. కర్మ సంబంధమైన ఫలితాలు స్పష్టంగా కనిపిస్తాయి. శని పరిహారం: శనివారం నల్ల నువ్వుల నూనె దీపం వెలిగించండి. శనేశ్వర అష్టోత్తర శతనామ పఠనం చెయ్యండి. శనివారం నల్ల దుస్తులు ధరించండి. మంగళ ప్రభావం. మంగళుడు వ్యయస్థానంలో ఉన్నందున ఈ వారం కొంత ఆర్థిక ఒత్తిడి కలుగుతుంది. అయితే మంగళుడు ధైర్యం, శక్తి, చురుకుదనం ఇస్తాడు. మీరు మీ ప్రయత్నాలను వేగంగా పూర్తి చేసే ఉత్సాహం పొందుతారు. కాని కోపం నియంత్రించకపోతే చిన్న విషయాలు పెద్ద సమస్యలుగా మారవచ్చు. మంగళ పరిహారం: మంగళవారం హనుమాన్ చలీసా చదవండి. ఎరుపు రంగు పూలు లేదా చింతపండు దానం చెయ్యండి. శుక్ర ప్రభావం. శుక్రుడు ఐశ్వర్యం, ప్రేమ, కళ, వినోద రంగాలకు ఆశీర్వాదం అందిస్తాడు. మిథున రాశి వారికి ఈ వారం శుక్రుడు స్నేహ సంబంధాలు మెరుగుపరుస్తాడు. మీ వ్యక్తిత్వం ఆకర్షణీయంగా మారుతుంది. ప్రేమ సంబంధాల్లో కొత్త చైతన్యం వస్తుంది. కళాకారులు, సంగీతకారులు, మీడియా రంగంలోని వారు బాగా వెలుగుతారు. శుక్ర పరిహారం: శుక్రవారం తెల్ల దుస్తులు ధరించండి. శ్రీలక్ష్మీదేవికి తెల్ల జాస్మిన్ పూలు సమర్పించండి. చంద్రుని ప్రభావం. చంద్రుడు ఈ వారం మీ రాశికి ప్రబలమైన మానసిక ప్రభావం చూపుతాడు. మానసిక స్థితి కొంత మారుతూ ఉంటుంది. 14, 17 తేదీలలో ఉత్సాహం ఎక్కువగా, 16, 17 తేదీలలో కొంత ఆత్మపరిశీలనగా ఉంటుంది. సాయంత్ర వేళల్లో చంద్ర దర్శనం చేసి చల్లని పాలు తాగడం శాంతిని కలిగిస్తుంది.
చంద్ర పరిహారం. సోమవారం ఉపవాసం చేయడం శ్రేయస్కరం. గోమయం దీపం వెలిగించి ఓం చంద్రాయ నమః జపించండి. ముఖ్య మంత్ర జపాలు. మిథున రాశి వారికి ఈ వారం జపించదగిన శక్తివంతమైన మంత్రాలు. 1. బుధ మంత్రం. ఓం బ్రాం బ్రీం బౌం బుధాయ నమః. రోజుకు 108 సార్లు బుధవారం. 2. హనుమత్ కవచం. ధైర్యం, ధన ప్రాప్తి, చెడు గ్రహ ప్రభావం నివారణకు. 3. విష్ణు సహస్రనామం లేదా గాయత్రీ మంత్రం. మానసిక స్థిరత్వం, ఆత్మశాంతి కోసం. దాన ధర్మాలు, పుణ్యకర్మలు. ఈ వారం మిథున రాశివారు చెయ్యదగిన పుణ్యకార్యాలు. విద్యార్థులకు పుస్తకాలు లేదా పెన్నులు దానం చెయ్యండి. దేవాలయంలో పచ్చని మొక్కలు నాటండి. గోశాల లేదా పక్షులకు ధాన్యం పంచండి. ఇవి మీ రాశికి ఆధ్యాత్మిక శక్తిని పెంచుతాయి. సమగ్ర గ్రహ ప్రభావ సారాంశం. గ్రహం, స్థానం, ప్రభావం, పరిహారం. బుధుడు లాభస్థానం. ఆలోచనల్లో స్పష్టత, మాట తీరు మెరుగుపడుతుంది. పచ్చబిళ్ళు ధరించండి. శుక్రుడు స్నేహస్థానం. ప్రేమ, ఐశ్వర్యం, తెల్ల పూలతో పూజ. మంగళుడు వ్యయస్థానం. ఆర్థిక ఖర్చులు పెరుగుతాయి. హనుమాన్ చలీసా. శని అష్టమస్థానం. కర్మఫలాలు, నల్ల నువ్వుల దీపం. రాహు లాభస్థానం. కొత్త అవకాశాలు, పేదలకు ఆహారదానం. కేతు ఐదవ స్థానం. ఆధ్యాత్మికత, జపం, ధ్యానం. వారపు సమగ్ర ఫలసారాంశం. మిథున రాశివారికి నవంబర్ 14 నుండి 20 వరకు వారం విజయం మరియు జాగ్రత్తల మేళవింపుగా ఉంటుంది. బుధగ్రహం మీకు స్పష్టత, ధైర్యం, చాతుర్యమిస్తుండగా మంగళుడు ఖర్చులు పెంచవచ్చు. కాని శుక్రుడు మీకు ఆకర్షణ, సంబంధాలు, ప్రోత్సాహమందిస్తాడు. కుటుంబ సౌఖ్యం, ప్రేమలో చైతన్యం, ఉద్యోగ రంగంలో గుర్తింపు. కొంత ఆర్థిక ఒత్తిడి, కాని సర్దుబాటు సులభం. ఆధ్యాత్మిక దృష్టి పెరుగడం. మొత్తం చూస్తే మీరు ఈ వారం ఎంత శ్రద్ధగా, సమయాన్ని క్రమబద్ధంగా వినియోగిస్తే అంత శుభఫలితాలు పొందగలుగుతారు. జీవిత పాఠం ఈ వారం. ప్రతి అడ్డంకి మన ప్రయాణంలో దిశచూపే సంకేతం. మీరు ఎదుర్కొంటున్న ప్రతి అడ్డంకి, ప్రతి ఆలస్యం ఒక కొత్త మార్గం చూపడానికి వచ్చిన పాఠమే. దానిని నేర్చుకోండి, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. ఉద్యోగం, వ్యాపారం ఫలసారాంశం. ఉద్యోగులు అధికారులతో సంబంధాలు మెరుగుపడతాయి. బుధవారం వరకు శుభఫలితాలు. వ్యాపారులు కొత్త ఒప్పందాల కోసం మంగళవారం ఉత్తమ సమయం. భాగస్వాములపై విశ్వాసముంచండి, కాని అజాగ్రత్త వద్దు. ఫ్రీలాన్సర్లు, క్రియేటివ్ ఫీల్డ్ ఈ వారం మీరు కొత్త క్లయింట్లు సంపాదించే అవకాశం ఉంది. ధనస్థితి. ఆదాయం కొనసాగుతుంది, కానీ ఖర్చులు తాత్కాలికంగా పెరుగుతాయి. లాభాలు 18, 19 తేదీల్లో రావచ్చు. ఆస్తి లేదా వాహన కొనుగోలుకు వారం చివర మానుకోండి. ప్రేమ, కుటుంబం. ప్రేమలో కొత్త చైతన్యం, పాత అపార్థాలకు ముగింపు.
భాగస్వామి నుంచి మంచి మద్దతు లభిస్తుంది. కుటుంబంలో శాంతి వాతావరణం నెలకొంటుంది. పిల్లల విషయంలో ఆనందకర వార్తలు వినే అవకాశం ఉంది. ఆరోగ్యం: తలనొప్పి, నిద్రలేమి, జీర్ణ సమస్యలు తలెత్తవచ్చు. మానసిక ఒత్తిడి తగ్గించండి. యోగా లేదా ధ్యానం చెయ్యండి. తేలికపాటి ఆహారం తీసుకోవడం మంచిది. వారపు సుఖ సమయాలు. రోజు సమయం శుభకార్యాలకు అనుకూలం. బుధవారం ఉదయం 8 నుంచి 9:30 కొత్త పనులు ప్రారంభం. శుక్రవారం సాయంత్రం 6 నుంచి 7:30 ధన సంబంధమైన లావాదేవీలు. ఆదివారం మధ్యాహ్నం 12 నుంచి 1 దానం, పూజ కార్యక్రమాలు. జాగ్రత్తలు, సూచనలు. రాహు ప్రభావం ఉన్నందున మాట తీరు జాగ్రత్తగా ఉంచండి. దేనిపైనా అధిక ఆశలు పెట్టుకోకండి. పెద్ద మొత్తంలో అప్పు లేదా రుణం తీసుకోకండి. చిన్నపాటి వాదనల నుండి దూరంగా ఉండండి. శుభరత్నం, శుభసూచనలు. శుభరత్నం పచ్చబిళ్ళు బుధవారంలో ధరించండి. శుభరంగు పచ్చ, నీలం. శుభ సంఖ్య 5. శుభదేవత శ్రీ విష్ణు, శ్రీ హనుమంతుడు. మిథున రాశి వారికి నవంబర్ 14 నుండి 20 వరకు వారం మిశ్రమ ఫలితాలు చూపే సమయం. బుధుని అనుగ్రహంతో మీ మాటలకు విలువ పెరుగుతుంది. ఆలోచనలు ఆచరణ రూపం దాల్చుతాయి. అయితే మంగళ ప్రభావం వల్ల కొంత ఖర్చులు పెరిగినా శుక్రుడు మీకు ఆనందం, సౌఖ్యం అందిస్తాడు. కుటుంబ సౌఖ్యం, ప్రేమలో సంతోషం, ఉద్యోగంలో గుర్తింపు ఇవన్నీ మీ జీవితంలో వెలుగులు నింపుతాయి. ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండండి. బుధవారంలో విష్ణు లేదా గణపతి పూజ చేయడం ఈ వారం అత్యంత శుభప్రదం. మీరు చేసే ప్రతి సత్కార్యం, ప్రతి దానం ఈ వారం పుణ్యఫలమిస్తుంది. సంతోషంగా, ధైర్యంగా ముందుకు సాగండి. మీకు విజయం ఖాయం. వారపు శుభ సందేశం. విశ్వాసం ఉన్న చోటే విజయం ఉంటుంది. ఆత్మవిశ్వాసం మీ జీవితం మారుస్తుంది.